వాత్సల్య పూర్ణుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయచు ఉన్నాను ఈ దినపు ఏసయ్య కృప వార్త గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం నా దేవుడైన ఓహోవ హస్తము నాకు తోడుగా ఉన్నది క్రీస్తునందున్న దేవుని పిల్లలరా పాత నిబంధనలో అనేక మంది దేవుని బిడలైన వారికి వృత్త నిబంధనలో కూడా ప్రభు తన హస్తమును వారికి అనుగ్రహించినట్లుగా ప్రభు యొక్క హస్తము వారికి తోడుగా ఉంచినట్లుగా ఆ హస్తము ద్వారా ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యములు మన పితరుల జీవితములు ప్రభు చేసినట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం ఈ రోజున ప్రభు అదే హస్తమును మనకు తోడుగా ఉంచి ఎన్నో మేలులు ఎన్నో దీవెనులు ప్రభు మనకు దయచేయాలని కోరుకుంటున్నాడు మెటుకు మనం కొన్ని విషయాలని ధ్యానం చేస్తే ప్రభు హస్తం మన జీవితంలో ఏ కార్యాలు చేస్తుందనగా యశ్యా గ్రంథంలో రాయబడిన మాట నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్టును నిర్మూలము చేసి నిన్ను నిర్మలముగా చేసి నీళ్ళు కలిపిన తగరమంతి తీసివేసేదని అంటున్నాడు అనగా పిల్లలు మనం లోకలు జీవిస్తున్నాం కాబట్టి మనలో ఎంతో కొంత పాప సంబంధమైన మస్టు లోక సంబంధమైన తగరము తప్పక కలుగు ఉంటుంది అయితే ప్రభు హస్తం మనకు తోడుగా ఉండి ఆ హస్తము మనల్ని క్షారము వేసి మనల్ని నిర్మలమైన వ్యక్తులుగా నిష్కలంకమైన వ్యక్తులుగా పవిత్రమైన వ్యక్తులుగా ఆయన హస్తం మనల్ని మార్చి ఆయన ఎలాగైతే పరిశుద్ధుడుగున్నాడో అలాగున మనల్ని పరిశుద్ధులుగా మార్చి ప్రభువు ఎదుట నిలబడినట్లుగా సహాయపడుతుంది కాబట్టి దేవుని హస్తం చేయించున్న మొట్టమొదటి పని మనల్ని పరిశుద్ధపరచుట అలాగే ఇదే యశయ గ్రంథంలో మనం చదివితే నా హస్తము రక్షింపు నేరకి ఉండున్నట్లు కురచు అంటున్నాడు అనగా దేవుని హస్తం ఏం చేస్తుంది మనల్ని రక్షిస్తుంది ప్రియులరా దావిధి జలరాశులు కూరుకుపోయినప్పుడు రక్షించింది దేవుని హస్తమే అలాగే పేతులు కూడా జలరాశులు కూరుకుపోయినప్పుడు రక్షించింది దేవుని హస్తమే ఈ రోజున ఎవరెవరైతే లోకము అనే జలముల్లో కూరుకుపోయి పాపమనే అనే జలముల్లో కూరుకుపోయి ఎన్నో శ్రమలోని జలముల్లో కూరుకుపోయి ఉంటున్నారు వారందరినీ ఆయన హస్తము తోడుగా ఉండి ఆ హస్తము ద్వారా ఆయన వారిని లేవనెత్తి రక్షిస్తాడు అంత మాత్రమే కాక ని భక్తుడు ఎలాగ అంటున్నాడు దేవుని హస్తము నాకు తోడై ఉన్నందువలన రాజు నా మనవి ఆలకించునంటున్నాడు రాజు అనగా ఎవరు మన ప్రభు యేసుక్రీస్తే ఏ తండ్రి అయిన దేవుని హస్తం మనకు తోడుగా ఉండటం వలన మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు మన చేసిన ప్రతి మొర ఆయన వింటాడు మన జీవితంలో మన హృదయ వాంఛలన్నీ తీర్చి మన కోరికలు సిద్ధింపచేస్తాడు ప్రిల్లరా ఎంతోమంది భక్తుల ప్రార్థన కేవలం దేవుని హస్తం తోడుగా ఉండటం వలనే వారి జీవితంలో ఆ ప్రార్థనలన్నీ సఫలపరచబడ్డాయి మరొక విషయాన్ని మనం ధ్యానం చేస్తే భక్తుడైన అంటున్నాడు దేవుని హస్తం మాకు తోడుగుండటం వలన మేము బలపరచబడి మా శత్రువులు అందరి చేతుల నుండి మేము తప్పించబడి కాపాడబడుతున్నాం అన్నాడు ప్రిల్లరా మనం ఈ లోకములో బలము బలవంతులుగా మార్చబడాలి ఈ లోక సంబంధమైన శారీరక బలము కాదు కానీ ఆత్మ సంబంధమైన బలం కావాలి అలాగే మనం బలం పొంది బలపరచబడి దేవుని యొక్క నిత్యత్వం కొరకు మనం ప్రయాణం చేయాలి ఈ ప్రయాణంలో ఎంతోమంది శత్రువులు ఎదురవుతారు లోకము పాపము నేత్రాశ జీవపుడమ్మము ఇలాగ సాతాను అంధకార సంబంధులకు లోకనాథులు ప్రభుత్వములు అధికారములు ఈ శత్రువులన్నిటిలోండి మనల్ని విడిపించి మనల్ని బలపరిచేది దేవుని హస్తం కాబట్టి దేవుని హస్తం తప్పక మనకు తోడై ఉండాలి చివరిగా మరొక మాటను మనం చదువుకొని ధ్యానించి ముగిద్దాం ఎజ్ర గ్రంథంలో రాయబడిన మాట దేవుని హస్తం మాకు తోడుగా ఉన్నందున లెక్కింపబడిన మేము ఏర్పరచబడిన మేము ఇరుసలేములకు వచ్చి తిమి అంటున్నాడు ఈ ఈ లోక సంబంధమైన ఇరుషులేము కాదు కానీ మనము ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే దేవుని హస్తం మనకు తోడి ఉండటం వలన ఆ దినమున గారిని ఎలాగైతే భౌతిక సంబంధమైన ఇరుశులేము పట్టణం తీసుకుని వెళ్ళిందో అలాగే దేవుని హస్తం మనకు తోడి ఉండి దేవుని ఏర్పాట్లు ఉన్న మనలందరినీ నిత్యత్వమైన దేవుని ద్వారా నిర్మించబడుతున్న నూతన ఏమైన ఇరుశులేములోనికి మనల్ని నడిపిస్తుంది ఆమె ప్రార్థన సర్వోన్నతుడైన ఈసయ అని స్తోత్రం ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపమార్తెని బట్టి స్తోత్రం ఈ మాటలు విని వారి జీవితంలో నా జీవితంలో మీ హస్తము చేయు ప్రతి అద్భుతమైన కార్యములు జరిగించి సదాకాలం మీ హస్తమును మాకు తోడు ఉంచి మహిమ పొందమని ఏసునామములో అడిగి తండ్రి చున్నాము తండ్రి ఆమెన్ రైజల